ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారు, నేను ఆ స్థలంలో వాక్యం అందించడానికి రాబోతున్నాం. ఈ మీటింగ్స్ అన్నీ, ఈ మీటింగ్స్ ప్రత్యేకంగా సహోదరులు జేమ్స్ గారు, ఆ ఒక్క కుటుంబమే ఈ మీటింగ్ ఖర్చులన్నీ భరిస్తూ ఈ పరిచర్యలో మాతో కలిసి వారు ప్రయాసపడుతున్నారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఈ మాట వింటున్న మీతో ఒక చిన్న మనవి. దేవుడు మా హృదయంలో మన తెలంగాణ ప్రాంతంలో అలాగే ఆంధ్ర ప్రాంతంలో ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సువార్త సభలు ఏర్పాటు చేయాలి అనే దర్శనంతో సాగుతున్నాం. వారిలాగా ప్రేరేపించబడిన వారు మీలో ఎవరైనా ఉంటే ముందుకు రండి, చేయి చేయి కలుపుదాం. అపోస్తుల బోధతో, సత్య సువార్తతో మన ప్రాంతాలంతటినీ మనం నింపుదాం గాక. ఆమేన్. మంచిది. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన దైవ సందేశాన్ని విందాం. కీర్తనలు ముప్పయో కీర్తన మూడో చరణం. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నన్ను నీవు బ్రతికించితివి. దావీదు తన దేవుణ్ణి ఏమంటున్నాడంటే, నా దేవుడు లేవదీసే దేవుడు, నా దేవుడు బ్రతికించే దేవుడు. క్రైస్తవ జనమా, ఒకసారి నా వైపు చూడు. నీ దేవుడు ఎవరో తెలుసా? నిన్ను లేవదీసే దేవుడు. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? నిన్ను బ్రతికించే దేవుడు. దావీదు ఇక్కడ అంటాడు, యెహోవా నా ప్రాణమును పాతాళములో నుండి లేవదీసితివి అంటాడు. ఇక్కడ ఒక మాట అంటే, దావీదు యొక్క ప్రాణం పాతాళంలోకి వెళ్ళిపోయిందా? దావీదు భక్తుడు పాతాళానికి వెళ్ళిపోయాడా? నో. దావీదు పాతాళానికి వెళ్ళాడు అనేది కాదు, కానీ పాతాళం అనేది బైబిల్లో మీరు ఎరుగుదురు కదా, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని రాసి ఉంటాడు. ఏడ్పు పండ్లు కొరుకుట అంటే సహజంగా మనిషి తన బ్రతుకులో రెండు పర్యాయాలు పళ్ళు కొరుకుతాడు. ఎప్పుడు కొరుకుతాడు అక్షర్? ఒకటి బాగా కోపం వచ్చినప్పుడు పళ్ళు పట్టపట్టపడమని కొరుకుతాడు కదా. తమ్ముడు, నువ్వు కూడా చాలాసార్లు కొరికావు, అందుకనే సగం పళ్ళు అరిగిపోయినట్టున్నాయి కదా. రెండవది, మనిషి ఎప్పుడు పళ్ళు కొరుకుతాడో తెలుసా? ఆ బాధను తట్టుకోలేనప్పుడు బాధను దిగమింగటానికి పళ్ళు కొరుకుతాడు.
నా ప్రాణము పాతాళంలో పడిపోయిందయ్యా, నీవు లేవదీశావు అంటాడు. అంటే దాని అర్థం దావీదు యొక్క బ్రతుకు తాను బ్రతికుండగానే పాతాళంలో ఎంత వేదన ఉంటుందో అంత వేదనను భూమి మీద తను అనుభవించాడు. తన ప్రాణం పాతాళం లాంటి వేదన భూమి మీదే తను అనుభవించాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నిజమే, కొన్నిసార్లు మనం కూడా అంటాం కదా, అయ్యా నరకం ఎక్కడో కాదు, నా బ్రతుకులోనే చూస్తున్నానయ్యా. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళటం కాదయ్యా, బ్రతుకున్నప్పుడే నరకవేతన నేను అనుభవిస్తున్నానయ్యా అని చాలాసార్లు అనేక మంది అంటాం, వింటాం. అనటం మన చెవులతో మనం వింటా ఉంటాం కదా. దావీదు అంటాడు, పాతాళం లాంటి వేదనలో నేను చిక్కుకున్నప్పుడు ఆ వేదనలో నన్ను విడిచిపెట్టలేదయ్యా, ఆ పాతాళం లాంటి వేదనలో నుంచి దేవుడు నన్ను లేవదీశాడయ్యా. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ ఇంటిలో పాతాళం లాంటి ఏ వేదన నువ్వు అనుభవిస్తున్నావు? నీ వ్యాపారంలో, ఉద్యోగ స్థలంలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో పాతాళం లాంటి దుఃఖం ఏ విషయంలో నీ ఇంటిని ఏలుబడి చేస్తా ఉంది? విశ్వసించు. దావీదును లేవదీసిన దేవుడు ఆ కన్నీళ్లలో నుంచి ఈ దినం నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆ ఏడ్పులో నుండి, నిరీక్షణ ఆధారము లేని ఆ దయనీయ స్థితిలో నుండి, ఉన్నత స్థలంలో నుంచి దేవుడు తన బాహు చాపి ఈ దినం నిన్ను లేవనెత్తబోతున్నాడు. అదే దావీదు అంటాడు, నీవు నన్ను లేవదీసితివి. అయితే ఇక్కడ ఒక మాట, అసలు దావీదు యొక్క ప్రాణం ఎందుకు పాతాళానికి వెళ్ళిపోయింది? అతడు పాతాళంలో పడటానికి కారణం ఏంటి? ఒక చక్కటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. ఈ మాట బాగా వినండి. పాతాళానికి ఒక నీతి ఉంది. ఎవరిని పడితే వాళ్ళని పట్టుకోదట. ఎవరిని పట్టుకుంటుందో తెలుసా? పాపం చేసిన ప్రతి వారిని పాతాళం పట్టుకుంటుంది దేవుని వాక్యం. అది ఎంత ఖచ్చితం అంటే భక్తుడు అంటాడు, అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు ఎగిరిపోవునట్లు పాతాళము పాపం చేసిన వారిని పట్టుకుంటుంది అంటాడు. చూడండి, కొన్ని సందర్భాల్లో ఉదయకాలం ఐదు ఆరు ఏడు ఆ ప్రాంతంలో మొత్తం దట్టంగా మంచు పెట్టి ఉంటుంది. కనీసం ఎదుటున్న మనిషిని కూడా గుర్తించలేనంత దట్టమైన మంచు పడుతుంది. ఈ చిత్రం చూడండి, సూర్యుడు ఉదయించగానే తొమ్మిది పది అట్లా ఉదయం అవుతా ఉంటుండగానే, సూర్యకిరణాలు పడుతుంటుండగానే ఈ మంచంతా ఆవిరైపోతుంది.
సూర్యకిరణాలు వేడిగా పడినప్పుడు మంచు ఆవిరైపోతుంది అనేది ఎంత ఖచ్చితమో, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడనేది ఎంత వాస్తవమో, పడమట దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, పాతాళం కూడా పాపం చేసిన వారిని పట్టుకుంటుంది అనేది వాస్తవం. మరి ఇంతకీ దావీదు దావీదు యొక్క ప్రాణం ఎందుకు పాతాళానికి వెళ్ళిందో తెలుసా? దావీదు చేసిన పాపాన్ని బట్టి. బత్షెబాతో చేసిన పాపం ఉందే, ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఊరియాని చంపించిన దోషం ఉందే, ఆ దావీదు యొక్క పాపమే దావీదు ప్రాణం పాతాళపు వేదనలో పడటానికి కారణమైపోయింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించు. నీ జీవితంలో భూమి మీదే నువ్వు నరకాన్ని అనుభవించటానికి, నెమ్మది లేని జీవితం జీవించటానికి, నిద్రలేని రాత్రులు నువ్వు గడపటానికి, బాధను దిగమింగుకుంటూ పళ్ళు పటపటమని కొరకటానికి ఏ పాపం నీ బ్రతుకును పాతాళపు వేదన అనుభవించేటట్లుగా చేసిందో ఒకసారి ఆలోచించు. ఓ పురుషుడా, నీవు చేస్తున్న ఏ పాపం నీ ఇంటిని పాతాళపు వేదనలోకి లాగేసింది? ఓ యవన తమ్ముడు, నీవు చేసిన ఏ అతిక్రమం నీ ఇల్లు శాపాన్ని అనుభవించడానికి కారణమైంది? ఒకసారి ఆలోచించు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో పాపం ద్వారా నేను సంతోషాన్ని పొందుకుంటున్నానని, వాక్యం ఉంటుంది, పాపం చేసిన ప్రతి వాణ్ణి పాతాళం పట్టుకుంటాదని. నీలో ఉన్న ఏ పాపం నువ్వు పాతాళపు వేదన అనుభవించడానికి కారణమైందో ఆలోచించు. దావీదు దావీదు యొక్క ప్రాణం పాతాళంలో పడిపోయింది కానీ అంటాడు, యెహోవా నా ప్రాణమును పాతాళములో నుండి నీవు లేవదీసితివి. ఎందుకు లేవదీశాడు తెలుసా? దావీదు తను పాపం చేసి పాతాళం లాంటి అనుభవంలో పడిపోయిన తర్వాత దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు. చూడరానిది చూశానయ్యా, చేయకూడనిది చేశానయ్యా, నా చేతులు హత్య జరిగించిన చేతులయ్యా, నేను పాపం చేసినటువంటి మనుషున్నయ్యా, నీకు నా ముఖాన్ని చూపించలేనయ్యా అని కన్నీరు మున్నీరుగా తన పాప విషయమై దావీదు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు దావీదు పాపాన్ని క్షమించి క్షమాభిక్ష దేవుడు దయచేసి పాతాళములో నుండి దేవుడు ఆయన్ని లేవదీశాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దావీదును లేవదీసినట్లుగా తమ్ముడు యేసయ్య ఈరోజు నిన్ను కూడా లేవదీయాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ పాపాన్ని గుర్తుకు తెచ్చి నిన్ను కృంగదీయాలని కాదు చెల్లి, ఈ ఉదయకాలం దేవుడు నీ పాపాన్ని గుర్తుకు తెస్తుంది. నువ్వు పాపివని నీకు జ్ఞాపకం చేసి నిన్ను ఇంకా కృంగదీయాలని కాదు. ఎందుకు ఈరోజు గుర్తుకు తెస్తున్నాడో తెలుసా? నీ పాపాన్ని గనక ఒప్పుకోగలిగితే దావీదును లేవదీసినట్లుగా ఈ దినం నా దేవుడు నిన్ను లేవనెత్తటానికి ఆశపడు. ఏ పాపంలో నువ్వు చిక్కుకున్నా, దేవునికి అయిష్టమైన ఏ అపవిత్రతలో చిక్కుకున్నా, దావీదులాగా నువ్వు పశ్చాత్తాపడితే దావీదు నోట ఉన్న కీర్తన నీ నోట దేవుడుంచునుగాక. దావీదు అంటాడు, యెహోవా నా ప్రాణమును పాతాళములో నుండి లేవదీసితివి, గోతిలో పడిపోకుండా నన్ను బ్రతికించితివి. ఏ గోతిలో? సమాధి గోతిలో పడకుండా దావీదును బ్రతికించాడు. అంటే సమాధికి ఎవరు చేరతారు? మరణించిన వాళ్ళే కదా. మరణం ఎందుకు వచ్చింది అంటే చనిపోయే మరణాలన్నీ, మనిషి చనిపోయాడంటే దీనివల్లనే కారణం అని నేను చెప్పట్లేదు సుమి. మరణం ఎందుకు వచ్చింది? పాపము వలన వచ్చు జీతం మరణము అంటాడు. విన్నారు కదా? అయ్యా, నేను చేసిన పాపాన్ని బట్టి నేను చావవలసిన వాణ్ణి, గోతిలోకి వెళ్ళవలసిన వాణ్ణి, నీ సన్నిధిలో నేను పశ్చాత్తాపడితే నా పాపాన్ని క్షమించి తూర్పునకు పడమట ఎంత దూరమో నా పాపాన్ని నాకంత దూరం చేసావయ్యా. ఎంత అద్భుతమైన మాట చూడండి. మరణించాల్సిన వాడిని అయ్యా, నా దోష శిక్ష నాకు దూరం చేసి నన్ను నువ్వు బ్రతికించేవయ్యా అంటాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ దోష శిక్ష నీ మీద పడకుండా, నీ పాపపు శాపం నీ మీద పడకుండా ఈరోజు నువ్వు పశ్చాత్తాపడగలిగితే రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరిలో యేసయ్య కార్చిన రక్తధారల ద్వారా నీ పాపమంతటినీ కడిగి ఈ దినం నా దేవుడు నిన్ను బ్రతికించునుగాక. నా హృదయపూర్వకంగా దీవిస్తున్నాను. దావీదును లేవనెత్తినవాడు నిన్ను నీ కుటుంబాన్ని ఈ దినం లేవనెత్తబోతున్నాడు. దావీదును బ్రతికించిన వాడు ఈ దినం నిన్ను నీ కుటుంబాన్ని యేసునామములో ఆయన బ్రతికించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను తమ్ముడు. దేవునికి అయిష్టమైన ఏ జీవితం జీవిస్తున్నా ఈ రోజే ఉన్న పాటున పశ్చాత్తాపడు, ఒక అద్భుతం దేవుడు జరిగించబోతున్నాడు. తండ్రి, దావీదు పశ్చాత్తాపడినట్లుగా ఈ వాక్యం వింటున్న కొంతమంది మీ సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నారు. పాతాళపు వేదన లాంటి వేదనలో నుండి వారిని లేవదీయుదురుగాక. వారి ప్రాణమును మీరు విమోచించుదురుగాక. సమాధిలోకి వెళ్లకుండా ఈ మాట విన్న ప్రతి బిడ్డను బ్రతికించుదురుగాక. దైవజనునిగా చేతులెత్తి దీవిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you.